Hello అండి, this is Doctor Monica Jatti, consultant physician, PACE Hospitals, Hitech City. యూజువల్గా మనం బీపీ ఆర్ hypertension అనేది ఫిఫ్టీ అబవ్ ఏజ్ గ్రూప్లో వాళ్ళలో చూస్తూ ఉంటాం. కానీ ఈ మధ్య కాలంలో ఏమవుతుంది అంటే thirty years, twenty years above, twenty five above, forty years లో ఉన్న వాళ్ళకు కూడా తొందరగా బీపీ వచ్చేస్తుంది. దీనికి పలు కారణాలు ఉన్నాయి. అందులో కొన్ని మెయిన్ కారణాల గురించి ఇవాళ తెలుసుకుందాం. నెంబర్ వన్ వచ్చి స్ట్రెస్ ఎక్కువగా ఉండడం. వర్క్ పరంగా కానివ్వండి లేదా స్టడీస్ పరంగా కానివ్వండి, కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అవి ఎక్కువ అవటం. నెంబర్ టూ, ఫుడ్ హ్యాబిట్స్ అనేవి వాటిలో మార్పు రావటం, సాల్ట్ కన్జంప్షన్ పెరగటం, outside fast food consumption పెరగటం, ఇంకా ప్రాసెస్డ్ ఫుడ్ అనేది కన్జంప్షన్ పెరగటం, అవి one of the major reasons. Third thing వచ్చేసి మనకి స్లీప్ సరిగ్గా లేకపోవటం, అంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది సరిగ్గా లేకపోవటం లేదా స్లీప్ టైమింగ్స్ అనేవి సరిగ్గా లేకపోవటం కారణం ఫర్ బీపీ రావటానికి. తర్వాత జెనెటికల్ గా జన్యు పరంగా మనకి ప్రీడిస్పోజిషన్, అంటే మన తల్లిదండ్రులకి బీపీ ఉండి మనకి బీపీ వచ్చే కారణం అవ్వటం కానీ, లేదా ఫిఫ్త్ థింగ్ వచ్చేసి మనకి ఫిజికల్ యాక్టివిటీ అనేది, అంటే ఎక్సర్సైజ్ అనేది బేసిక్ గా కూడా ఒక thirty minutes to forty minutes కూడా లేకపోవడం వల్ల ఇవన్నీ మనకి మెటబాలిక్ డిసీజెస్ ని ఎక్కువగా తొందరగా వచ్చేలా చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం బీపీ అనేది తొందరగా రాకుండా ఉండాలి అంటే, డిలే చేయగలగాలి అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి. నెంబర్ వన్ వచ్చి ఎక్సర్సైజ్ చేయడం. రోజులో at least thirty to forty five minutes of simple exercise, చిన్న వాకింగ్ లాంటిదో ఏదో ఒకటి చేసుకోవటం, సాల్ట్ కన్జంప్షన్ తగ్గించటం, తర్వాత బయట ఫాస్ట్ ఫుడ్ కానీ ప్రాసెస్డ్ ఫుడ్ తినడం తగ్గించటం, తర్వాత క్వాలిటీ ఆఫ్ స్లీప్ ని ఇంప్రూవ్ చేసుకోవటం, స్ట్రెస్ అనేది కొంచెం మేనేజ్ చేసుకోవటం విత్ మెడిటేషన్ కానీ యోగా కానీ అలాంటివి ఏమైనా చేయడం వల్ల కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బీపీ రావడాన్ని మనం కొంచెం డిలే చేయగలుగుతాం. ఇంకా ఈ బీపీ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలని ఉన్నా లేదా బీపీ వల్ల మీరు కొంచెం కాంప్లికేషన్స్ అవి ఫేస్ చేస్తున్నా వాటి వాటికి ట్రీట్మెంట్ కావాలి అన్నా please do contact PACE Hospitals, Hitech City.